పోయిన వారం నేను గురుపౌర్ణమి గురించి చెప్తూ నెలల గురించి చూపిస్తూ వెళ్ళాను. 12 నెలలు చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ అన్న పేర్లతో ఉంటాయి ఏమి అని వాటిని ఒక రకంగా విడదీస్తూ వెళ్ళాను. మన చిత్తము ఏకాగ్రమైందంటే ఇంకప్పటి నుంచి దానికి ఆలోచనలు మొదలవుతాయి. రెండు శాఖలుగా ఉన్నదే, ఒకటి ప్రపంచంలోకి వెళ్ళిపోయే మార్గము, ఒకటి ఆత్మ వైపుకు వెళ్ళిపోయే మార్గం అని రెండు శాఖలుగా ఉన్నదే. ఇప్పుడు ఈ రెండిట్లో, ఈ రెండు మార్గాల్లో ఏది పట్టుకుంటే ఆ జ్యేష్ఠాన్ని చేరుతాను నేను, ఆ అజేయ స్థితి ఎట్లా కలుగుతుంది అని వాడికి ఆలోచన కలుగుతుంది. వాడొకవేళ ఈ రెండు శాఖల్లో రెండు కాదు ఉన్నది ఒకటి ఆత్మ మార్గం పట్టుకోవాలి అని ఒకవేళ పట్టుకున్నాడంటే వాడు ఉత్తర మార్గంలో ఉండి, అయనము అంటే స్థితి, ఆ ఉత్తర స్థితి తరించిపోతాడు వాడు. అప్పుడు జ్యేష్ఠం తెలుస్తుంది, వాడు అజేయుడై అక్కడే ఉంటాడు. అయితే ఒకవేళ వాడికి ఆ స్థితి ఇంకా రాలేదు అనుకున్నప్పుడు ఇక్కడ కనీసం గురువునైనా పట్టుకుంటాడు. గురువును పట్టుకుని వాడు సాధన చేస్తూ ఉన్నా కూడా దక్షిణ మార్గంలోనే ఉంటాడు. ఇంకా అప్పటికి ఉత్తరము జ్ఞాన మార్గం ఇంకా పూర్తిగా తెరుచుకోదు, వాడికి ఆత్మ మార్గం పూర్తిగా తెరుచుకోదు. దక్షిణ మార్గంలోనే ఉండి కర్మలు చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఎంతవరకు చేస్తాడు అంటే చాలా ఇంట్రెస్టింగ్గా శ్రావణ మాసం నుంచే మనకు దక్షిణ మార్గంలో పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసం నుంచే పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి. ప్రతి వాళ్ళు మెజారిటీగా ఈ దక్షిణ మార్గంలోనే ఉంటారు, గృహస్థాశ్రమంలోనే ఉంటారు, కర్మలతోటే ఉంటారు, కోరికలు కోపాలు కంట్రోల్ చేసుకోలేకుండా ఉంటారు. అటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే నాకేమైనా వస్తుంది అన్న ఆశలతో, ఉన్నది పోకుండా ఉండాలి అన్న కోరికలతో వాడు కర్మలు చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శ్రావణ మాసం నుంచి ఇంకా పండుగలన్నీ స్టార్ట్ చేసుకుంటారు. ఇందులో వినాయక చవితి వ్రతాలు, ఆ తర్వాత ఏదో దీపావళులు, దసరాలు, అంతకన్నా ముందు వరలక్ష్మి వ్రతాలు, దాని తర్వాత ఏంటో ఇవన్నీ అందులో అన్నీ ఇందులోనే వస్తాయి. అన్ని దక్షిణ మార్గంలో ఉండే పండుగలు అన్నీ దక్ష యజ్ఞాలు, అన్ని దక్ష యజ్ఞాలు, అన్ని నిరీశ్వర యాగాలు. ఆత్మ గురించి ఆలోచన ఉండదు, అన్ని అనాత్మల గురించిన ఆలోచనలతోటే దేహేంద్రియ మనోబుద్ధుల కోసమే కర్మలు చేస్తూ వాళ్ళు ఏవో అనుభవాల కోసము, ఇహపరాల కోసము, ఇహంలో ఉన్నంత వరకు పరంలో పోయిన తర్వాత అని ఏవో లోకాలు కావాలని అన్ని దక్ష యజ్ఞాలన్నీ ఇక్కడ దక్షిణ మార్గంలోనే చేస్తారు. వాటిని రకరకాల పండుగల పేర్లతో చెప్తారు.
వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఆ పండగలు ఎన్నాళ్ళైనా అవే పండగలు చేసుకుంటూ, ఆ పండగలకి అర్థమేమి? చేస్తూ ఉన్న పండగలకు, వ్రతాలకు ప్రతిదానికి ఒక కథ చెప్తారు. నువ్వు ముందు కర్మక్రియ చేసిన తర్వాత మాత్రం కథ తప్పనిసరిగా కూర్చొని విను, కూర్చొని విను, లేవడానికి వీల్లేదు. కథ తప్పనిసరిగా వినాల్సిందే అని ఎందుకు చెప్తారు అంటే, ఆ కథల్లోనే ఉంటుంది తత్వం అంతా. ఆ తత్వం ఒకవేళ వాడు అర్థం చేసుకున్నాడంటే, ఈ దక్ష యజ్ఞాలను మాన్తాడు వాడు. అనాత్మ యాగాలు మాని ఆత్మ యాగము, ఆత్మయజ్ఞము పట్టుకుంటాడు. జ్ఞానయజ్ఞము. అప్పుడేమవుతుందంటే వాడు ఇంకా ఈ దక్ష యజ్ఞం నుంచి ఉత్తర యజ్ఞానికి, దక్షిణ మార్గం నుంచి ఉత్తర మార్గానికి, కర్మ మార్గం నుంచి జ్ఞాన మార్గానికి మారుతాడు. వాడింకా ఇక్కడి నుంచి అక్కడికి మారుతాడు. ఈ రకంగా దక్షిణం పథంలో నుంచి ఉత్తర పథాన్ని పట్టుకోవడం, ఇందులో నుంచి బయటపడి అందులోకి వెళ్ళడాన్నే మోక్షం అంటారు. దాన్నే బయటపడ్డం అంటారు. ఇందులో ఉత్తరించడం అంటారు దాన్ని. ఇది ఉత్తర అయనము మొదలవుతుంది. అంటే వాడు దాటిపోయేందుకు సిద్ధమవుతుంటాడు. ఎప్పుడు? ఇక్కడే ఉండి కర్మలు చేసుకుంటూ, ఆ పండగలు చేసుకుంటూ, పండగల్లో ఉన్న తత్వం తెలియకుండా, అందులోని జ్ఞానం ఏమాత్రం కలగకుండా కర్మలు మాత్రం చేస్తూ, వాడు వంటలు ఏమైనా వండుకొని తిని ఇంకా ఊరుకున్నంత వరకు తెలియదు. అయితే ఎప్పుడైతే వాడు ఈ దక్షిణ మార్గంలో ఉన్న దక్ష యజ్ఞాల్లో చెప్తూ ఉన్న కథల్లో ఉన్న విషయం తెలిసిందంటే ఏముంటుంది అందులో? ప్రతి దానికి ఒక ఆది భౌతికమైన కథ ఉంటుంది, గురించి ఏదో ఒకటి. అందులో ఆది దైవికము ఒక దేవుడి గురించి ప్రతి పండుగలో ఒక దేవుడి గురించి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆది భౌతికంగా చూపిస్తూ ఆది దైవికంగా చెప్తూ ఉన్న కథలో ఉన్నదంతా ఆధ్యాత్మికమని వాడికి అర్థమయ్యిందంటే దక్షిణాయనాన్ని వదిలిపెట్టి వాడు ఉత్తరాయణాన్ని పట్టుకుంటాడు. వాడప్పుడు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఆ రకంగా వచ్చినప్పుడు ముఖ్యంగా ఫస్ట్ ఉన్నదేంటి? పుష్యమి. పుష్యం అన్నప్పుడు పూషన్ అని చెప్పుకుంటాము. ఇది ముఖ్యంగా ఇదంతా సూర్యుడు సంక్రమణం గురించే చెప్తారు. సూర్యుడి సంక్రమణం గురించే ఎందుకు చెప్తారు మాటి మాటికి? సూర్య సంక్రమణము, సూర్యుడు ఇటు నుంచి అటు వెళ్ళడము. సూర్యుడు అంటే ఎవరు? మళ్ళీ మనము తైత్తిరీయోపనిషత్తులో చూసుకున్నాము, చాలా స్పష్టంగా చెప్తారు. అప్పుడేమవుతుందంటే, ఇదిగో ఆకాశంలో సూర్య బింబం చూస్తున్నావు కదా, అందులో ఆదిత్య మండలంలో అంతర్గతంగా ఒక పురుషుడు ఉంటాడు, హిరణ్మయ పురుషుడని. ఆ పురుషుడు ఎవరున్నాడో నీ కంట్లో కూడా అక్షి పురుషుడు అదే ఉంటాడు. ఆ పైన చెప్తూ ఉన్న ఆదిత్య పురుషుడు, నీలో ఉన్న అక్షి పురుషుడు రెండు ఒక్కటే, రెండిటికి అభేదము, తేడా లేదు అని చెప్తారు. అంటే ఏమి?
ఆకాశంలో చూపిస్తూ ఉన్న సూర్యగోళము ఆది భౌతికము. అందులో ఉన్న ఆదిత్య పురుషుడు, ఆ హిరణ్మయ పురుషుడు ఆది దైవికము. అదే నీ కంట్లో ఉన్న అక్షి పురుషుడు అది ఆధ్యాత్మికము. బయట లేవవన్నీ లోపల ఉన్నాయని ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు వాడు దక్షిణ మార్గాన్ని వదిలిపెట్టి దక్షయజ్ఞాలను దాటి ఉత్తరాయణం పట్టుకుంటాడు, వాడు ఆత్మ మార్గం పట్టుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి అఘములు పాపములు అంటే పతన కారణమైన కర్మలు, వాడు ప్రాపంచికమైన కర్మలు చేస్తూ ఉండడం మానుకుని ఫల్గుణం ఇంకా వాటిని దాటి జయాన్ని సాధిస్తూ వెళ్తాడు. అప్పుడేం జరుగుతుంది మనకు? ముఖ్యంగా మకర సంక్రమణము మొదలవుతుంది. మకర సంక్రమణం అంటే మకరం రాశిలో నుంచి సూర్యుడు తర్వాత రాశిలోకి వెళ్ళడం కాదు. మకరము అంటే రెండు దవడలతోటి ఉన్నది అని అర్థము, ద్వంద్వాలతో ఉన్నది. ఆ ద్వంద్వాలని దాటి వాడు సంక్రమిస్తాడు, దాటి వెళ్ళిపోతాడు. వాడు సమ్యక్గా దాటుకుంటూ వెళ్ళిపోతాడు, త్రివిక్రముడు అవుతాడు. సంక్రమణం అన్నా త్రివిక్రమం అన్నా మొత్తం ఆక్రమించడం అన్నా అదే అర్థము. దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళిపోతాడు వాడు. ఆ రకంగా ఒకవేళ వాడికి ఆ మకర సంక్రమణము బుద్ధిలో జరగలేదనుకోండి, వాడికి జ్ఞానపరంగా ఆ మకర సంక్రమణము జరగలేదు అంటే వాడు ఎన్నిసార్లు మకర సంక్రాంతికి వస్తాడు, మళ్ళీ అక్కడి నుంచి టెక్నికలీ మకర సంక్రమణం జరిగింది అంటే శివరాత్రి జరగాలి, అప్పుడు మనసు శివం అవ్వాలి, ఆ తర్వాత రామనవమి కావాలి, ఆత్మ ఉపరమించాలి. అది రామనవమి. ఆత్మారామత్వం అంటే ఆత్మ ఉపరమిస్తుంది, ఇంకా అక్కడికి అయిపోవాలి. టెక్నికలీ అక్కడికి అన్నీ ఆగిపోతాయి, పండుగలన్నీ అక్కడికి ఆగిపోతాయి. ఇంకా వేరే పండుగలు అవసరం కూడా లేదు, ఇంకా వాడు ఆత్మగా ఉండిపోతాడు. కానీ వాడు అట్లా ఉండలేడు కాబట్టి మళ్ళీ పండుగల కోసం ఎదురు చూస్తాడు వాడు. మళ్ళీ శ్రావణ మాసం వచ్చిందంటే పండుగలన్నీ మొదలు పెడతాడు. కాబట్టి వాడు ఎక్కడ తిరిగినా దక్షిణాయనంలోనే ఉంటూ ఉంటాడు. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వెళ్ళాలి అంటే ప్రతి సంవత్సరం పండుగలు చేసుకుంటూ చచ్చిపోయిన దాకా పండుగలు చేసుకుంటూ పండుగల్లో ఉన్న అంతరార్థం తెలియకుండా పోయాడంటే మళ్ళీ అందులోకే పుడతాడు వాడు. దక్షయజ్ఞాలు చేసుకుంటూ కర్మలు చేసుకుంటూ వాడు అనాత్మయాగాలన్నీ చేసుకుంటూ అనాత్మ విషయాల్లో పడి వాడు దక్షిణ మార్గంలోనే తిరుగుతూనే ఉంటాడు. అందులో నుంచి బ్రతికుండగానే వాడు జ్ఞానంతో దక్షిణం నుంచి ఉత్తరానికి మారాలి. ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకి, ఈ మార్గం నుంచి ఆ మార్గానికి వాడు దాటితేనే దాని పేరే మోక్షము. అది లేనంత వరకు ఇంకిక్కడిక్కడే ఉంటాడు వాడు. మన మొత్తం పండుగలు ఎక్కడ ఆగాలి? రామనవమి దగ్గరికి వచ్చి ఆగిపోవాలి ఇంకా. ఆ తర్వాత మళ్ళీ మొదలయ్యాయి పండగలు, దక్షిణ మార్గంలో కర్మలు మొదలయ్యాయి అంటే మాత్రము ఇంకా సైకిల్ నడుస్తూ ఉంటుంది. ఆ సైకిల్ మొత్తం ఇక్కడే నడుస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నాను నేనంటే, పోయిన వారం నేను ఇవే మాసాలు చూపిస్తూ కానీ వేరే వెబ్‌సైట్‌లో చూపిస్తూ వెళ్ళాను. ఇంక దేనికోసమే ఇది ఓపెన్ చేస్తే ఈ ఉత్తరాయణం ఇక్కడ, దక్షిణాయనం ఇక్కడ, మళ్ళీ దక్షిణం నుంచి ఉత్తరాయణం ఇక్కడ అని డివైడ్ చేస్తూ ఉన్నది కనిపించి చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ముందు నిర్ణయించుకొనొచ్చి ఈ రకంగా చెప్పి వెళ్ళిన తర్వాత నాకు ఈ వెబ్‌సైట్ కనిపించేసరికి ఓహే! సరే ఉన్నదంతా ఒకటే విషయము. నాకు ముందు ఈ విషయం అర్థమైంది. తర్వాత ఇది కనిపించింది. లేదా ముందు ఇది కనిపిస్తుంది. తర్వాత నాకు అర్థమైతుంది. విషయం ఏంటంటే అర్థం అవ్వడం ముందు. మనం ఎక్కడున్నాము? ఎంతసేపు దక్షిణ మార్గంలోనే ఉన్నాము, దక్షిణాయనంలోనే ఉన్నామంటే యాక్చువల్‌గా నిజంగా ఆది భౌతికమైన సూర్యుడు ఆకాశంలో దక్షిణ మార్గంలో ఉన్నాడా? ఉత్తర మార్గంలోనా? భూమికి దక్షిణం వైపు ఉన్నాడా? భూమికి ఉత్తరం వైపు ఉన్నాడా? కాదు. నా బుద్ధి దక్షిణం వదిలిపెట్టి ఉత్తరాన్ని పట్టుకున్నదా లేదా అన్న దాంతోటే నా ఊర్ధ్వగతి, నా మోక్షము, నా బ్రాహ్మీభూత స్థితి, నా ఆత్మారామత్వం ఆధారపడి ఉంటుంది. ఒకవేళ నా బుద్ధి ఎటువైపుకి తిరగనే తిరగలేదు, ఎంతసేపు నేను దక్షిణ మార్గంలోనే దక్షయజ్ఞాలు చేస్తూ, ప్రాపంచికమైన కర్మలు చేస్తూ, అర్థం తెలియకుండా కర్మలు చేస్తూ ఉన్నానంటే అంతవరకు అక్కడే ఉంటాను. కాబట్టి ఇది జాగ్రత్తగా ఆలోచించుకోవాలి ప్రతి వాళ్ళు. ఎంత జాగ్రత్తగా మన పెద్దవాళ్ళు ఇక్కడ ఈ వెబ్‌సైట్‌లో ఎందుకు దాన్ని అట్లా విడదీసి రాశారంటే ప్రాబబ్లీ ఆది భౌతికమైన సూర్యుడి పరంగా చెప్పుంటారు. కానీ మన పెద్దలు ఆ రకంగా వాళ్ళు జ్యోతిష్ శాస్త్రంలో రాసినప్పుడు ఆది భౌతికంగా ఎందుకు రాస్తారు? మన వేదాలు, వేదానికి సంబంధంగా ఉన్న మొత్తం శాస్త్రాలన్నీ ఆధ్యాత్మికంగా మాత్రమే చెప్తాయి. కాబట్టి వాళ్ళు ఆది భౌతికంగా చూపిస్తూ ఆది దైవికంగా దేవతలకి పూజలు చేయమని చెప్తే, మనం ఏం చెయ్యాలంటే ఈ ఆది దైవికం, ఆది భౌతికం రెండూ కలిపి పూజలు చేస్తూ చేస్తూ ఆ రెండూ చెప్తున్నది నా గురించే అని అర్థం చేసుకుంటే మాత్రం అది ఆధ్యాత్మికంగా మారుతుంది. అప్పుడు మనం చేసే పూజ, కర్మ, వ్రతం, నోము, పండగ అన్నీ అప్పుడు అది ఆధ్యాత్మికంగా మారుతుంది. అప్పుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మన ప్రయాణము మొదలవుతుంది. ఇంకా అక్కడ అంతమవుతుంది. లేకపోతే ఏమవుతుందో చూసుకోండి. మళ్ళీ దక్షిణాయనంలోకి వస్తారు, ఇంక ఇక్కడే ఉంటారు. ఆ విధంగా ఉండకుండా ఉండాలనుకుంటే ప్రయత్నం చేయొచ్చు. భీష్ముడు ఒకవేళ ఆయన చనిపోవడం కోసం ఉత్తరాయణం కోసం వెయిట్ చేశాడు అంటే స్థూలంగా భౌతికంగా ఉన్న ఉత్తరాయణం వల్ల ఉపయోగం లేదు. ఆధ్యాత్మికంగా ఉన్న ఉత్తరాయణము తోటే సంబంధము మనకు మోక్షము. కాబట్టి ఈ విషయము కంప్లీట్ చేసుకుందాం. ఆ థాట్ ఎందుకు ఇది మళ్ళీ కనిపించింది కాబట్టి ఆ ఆలోచనని పూర్తి చేసుకుందాం అనుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాను.
అవసరమైతే ఆషాఢంలో గురువుని చూసుకోండి. ఆషాఢం అంటే మళ్ళీ భౌతికంగా పలానా నెల, క్యాలెండర్‌లో ఉన్న డేట్, ఆకాశంలో సూర్యుడిని బట్టి ఇవన్నీ కాదు. ఆషాఢం అంటే ఎప్పుడైతే మనసు అటు తిరిగిందో అప్పుడే ఆ గురువు ఎవరు కావాలో, ఏ గురువు కావాలో ఆ గురువు ఆ టైంకి మనకు వాళ్ళే వచ్చి తెలుస్తారు. శ్రవణం చేయించడం మొదలు పెడతారు. మనం ఆ భద్ర మార్గాన్ని పట్టుకునే అశ్వాలని యుంజనం చేస్తూ, నియంత్రిస్తూ, మన ఇంద్రియాలని నియంత్రిస్తూ, కర్తను నేనన్న అహంలో నుంచి బయటపడి మార్గాన్ని వెతుకుతూ అపూషన్ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు. మనకు మార్గం ఇంత క్లియర్గా జ్యోతిర్మండలము, నక్షత్ర మండలము పెద్ద పెద్ద లైట్స్ లాగా ఈ మొత్తం మ్యాప్ అంతా మనం బాగుపడడం కోసం రాసి పెట్టింది. తలెత్తి చూస్తే చాలు ఇవన్నీ కనిపిస్తాయి. లోపలికి చూస్తే చాలు ఇవన్నీ కనిపిస్తాయి. తలెత్తి బయటికి చూసినా లోపలికి చూసుకున్నా ఉన్నది ఒక్కటే అన్న మ్యాప్ హైవే లాగా, మెయిన్ రోడ్డు లాగా కనిపించాలి. రాజమార్గంలాగా మనకి మనసులో ఈ మార్గము తెలుస్తూ ఉండాలి ఇంత కాంతులతో. లేకపోతే ఏమైపోతాము? ఇక్కడే తిరుగుతాము, దక్షయజ్ఞాలు చేసుకుంటాం. కాబట్టి అందుకని మన జాగ్రత్తలో మనం ఉందామని చెప్పుకుంటున్నాము.